జగన్ పాలనలో నిత్యావసర ధరల దోపిడీ జరిగిందని, ఏ ధరలు చూసినా మూడింతలు పెరిగాయని, పథకాలు ఇచ్చినట్లే ఇచ్చి ధరలు పన్నులతో రెట్టింపు దోపిడీ చేశారని కావలి టీడీపీ పట్టణ మహిళా కమిటీ అధ్యక్షురాలు కళ్యాణి వైసీపీ పాలనపై ధ్వజమెత్తారు. కావలి పట్టణం పద్నాలుగో వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించిన కళ్యాణి ఓటర్లతో మాట్లాడారు. బాబు వస్తేనే నిత్యావసర ధరలు అందుబాటులోకి వస్తాయని వారికి సూచించారు. అదేవిధంగా బాబు ముఖ్యమంత్రి అయితే ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత ఇసుక, వృద్ధులకు నాలుగు వేల పింఛను, ఇలా ఎన్నో పథకాలు పేదలకు అందుతాయని కళ్యాణి తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పద్నాలుగో వార్డులో డోర్ టు డోర్ వెళ్ళాము. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జ్, పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరం పాల్గొన్నాము. ఇక్కడ మహిళలందరూ చెప్తున్నారు ఏంటంటే, బాబుగారు ఉన్న ప్రభుత్వం ఉన్నప్పుడు మహిళలకి నిత్యావసర సరుకులు కానీ ధరలు, కరెంటు బిల్లుల ధరలు కానీ, పెట్రోల్ కానీ ప్రతి ఒక్కటి అందుబాటులో తక్కువ తక్కువ ఖర్చుతో మహిళలందరూ ఏంటంటే తక్కువ ఖర్చుతో ఉపయోగపడేవి. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పథకాలు ఇస్తున్నాము, అవి ఇస్తున్నాము, ఇవి ఇస్తున్నాము అని చెప్పేసి నిత్యావసర సరుకుల మీద కానీ, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పథకాలు ఇస్తున్నామని చెప్పేసి కరెంటు బిల్లులు పెంచుతూ వచ్చారు. నిత్యావసర సరుకులన్నీ పెంచేశారు. ప్రతి ఒక్క మహిళలు చెప్తున్నారు, ఇంతకుముందు బియ్యము వెయ్యి రూపాయలకి అలా వస్తుంటే ఇప్పుడు బియ్యము కొనుక్కోవాలంటే పదిహేడు వందలు, పదహారు వందలు. గ్యాస్ కొనుక్కోవాలంటే బాబుగారు ఉన్నప్పుడు ఐదు వందలకే గ్యాస్ వస్తుంది, ఇప్పుడు వెయ్యి పదకొండు వందలు గ్యాసు. ఇలాగా ప్రతి ఒక్కటి మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారని ఇక్కడ తెలియజేశారు. ఈ వైసీపీ ప్రభుత్వంలో ధరలు ఇచ్చినట్టే ఇచ్చి ధరలు భయంకరంగా ధరలు పెంచేశారు. మేమేమో అవి చేసాం ఇవి చేసాం అని చెప్తున్నారు. మా వృద్ధులకేమో పెన్షన్ మూడు వేలు ఇచ్చారు, అది కూడా పెంచుకుంటూ సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుకుంటూ వచ్చారు. వాళ్ళు ఇచ్చిన పెన్షన్ ఏమో వృద్ధులేమో పెద్దవాళ్ళేమో బాధపడుతున్నారు, మాకు మెడిసిన్స్కి కానీ దేనికి కానీ సరిపోవట్లేదు, ఇవి మేము ఏం చేసుకోవాలి అని అంటున్నారు. కానీ బాబు గారు వస్తే ఖచ్చితంగా నాలుగు వేలు బాబు గారు పెన్షన్ ఇస్తారు, పెన్షన్ కూడా ఇంటికే వస్తుంది. బాబు గారు వస్తే యువతకి ఉద్యోగాలు కానీ మహిళలకి ధరలు కానీ అన్ని విధాలుగా అందుబాటులో ఉండాలని చెప్పేసి బాబు గారు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్తున్నారు. తర్వాత ఇంటికి ఎంతమంది మహిళలు ఉంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి నెలకి పదిహేను వందలు ఇస్తామంటున్నారు. సంవత్సరానికి పదిహేను వేలు చదువుకునే పిల్లలకి ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానంటున్నాడు. మహిళలకి ఉచితంగా ప్రయాణము, బస్సు సౌకర్యం కూడా ఉచితంగా పెట్టారు. ఇంత సౌకర్యంగా ఉంది మాకు, మాకు ఖచ్చితంగా బాబు గారే కావాలని ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వము అత్యధిక మెజార్టీతో మా కావలిలో, కావలిలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీయే అత్యధిక మెజార్టీతో గెలవబోతుంది. వైసీపీ ప్రభుత్వం ఇంకా బాయ్ బాయ్ చెప్పాల్సింది అని తెలియజేస్తుంది.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.